శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, ఇవాళ స్వామివారికి అలంకారం చేయడానికి తెచ్చిన పూలు ఇవి. అయితే విషయం ఏంటంటే, ఈ తీసి స్వామికి పెట్టేటప్పుడు నాకు ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఇప్పుడు ఈ పూలు 400 అనుకోండి, ఇవాళ మామూలుగా 200 పైన అవుతాయి, ఇవాళ కొన్ని ఎక్కువ అయినాయి అనుకోండి. ఉదాహరణకు మనం రోజు 300 పూలు అనుకుందాం. అంటే 10 రోజులకి ఎంత? 3000. నెలకి ఎంత? 9000. సంవత్సరానికి ఎంత?
సంవత్సరానికి కాదు గురు.
ఎంతరా?
9,000 అయితే 12 సుమారు 1,00,000.
10,000 వేసుకో. 10,000 వేసుకుంటే రామారామి 12 నెలల్లో అంటే ఎంతరా?
1,20,000 గురు.
పూలకా పూలకి అవుతాయి. ఇప్పుడు ఒక్క కుటుంబానికి మనం ఎంత ఉపకారం చేసినట్టు. అందుకని పర్యావరణానికి లోకానికి ఉపకారం చేసేది సనాతన ధర్మం. ఫాలో సనాతన ధర్మ.